హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు నేను మీకోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనందరికీ హెయిర్ ఫాల్ చాలా అవుతుంది కదండి. మరి అలాంటి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వనికి ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మేమైతే ఈ ఆయిలే యూస్ చేస్తామండి. మా హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది అండ్ థిక్నెస్ కూడా ఉంటుంది ఈ ఆయిల్ వాడటం వలన. అలాగే మనకి వైట్ హెయిర్స్ అనేది కూడా ఉండదు, హెయిర్ ఫాల్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. మరి ఇలాంటి మంచి ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో మన ఇంట్లోనే ఈరోజు చూపిస్తున్నాను. అలాగే హెయిర్ ఆయిల్ కూడా మనం ఎలా అప్లై చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో కంప్లీట్గా చూసి ఈ ఆయిల్ మీ ఇంట్లో తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను పారాషూట్ ఆయిల్ని తీసుకున్నాను. ఈ ఆయిల్ మనం ఒక చిన్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా వేసుకొని మనం ఇక్కడ ఇక్కడ నేను మందారం ఆకు తీసుకున్నాను. మనకు మందారం ఆకు ఈజీగా అవైలబుల్ ఉంటుంది కదండి. అంటే మనము చెట్టు పెట్టుకున్నా కానీ చక్కగా ఉంటుంది వాకిట్లో. ఇక్కడ నేనైతే ఈ మందారం ఆకు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తడి ఏమి లేకుండా ఎండపెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి మనము కొద్దిగా మెంతులు వేసుకోవాలి, అలాగే మందారం ఆకులను వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను వెల్లుల్లి పొట్టు వేసుకుంటున్నానండి. వెల్లుల్లి పొట్టు దీని బెనిఫిట్స్ కూడా నేను లాస్ట్లో చెప్తున్నాను. నేను ఆయిల్లో వేసిన ప్రతిదీ కూడా బెనిఫిట్స్ కూడా చెప్తాను. అలాగే దీంట్లోకి మనము కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనము కంప్లీట్లో ఫ్లేమ్లో ఈ ఆయిల్ని మంచిగా వేడి చేసుకోవాలి. మనం దీంట్లో ఏవేవైతే వేసామో అవన్నీ కూడా కంప్లీట్గా ఆయిల్లోకి వచ్చేలాగా కలర్ అంతా చేంజ్ అయిపోవాలి ఆయిల్ది. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆయిల్ కలర్ ఎలా ఉందో. ఇలా మనము దీంట్లో వేసినవన్నీ కూడా ఆయిల్లోకి చక్కగా దిగిపోవాలి. ఇలా అంతా కూడా మనకి అయ్యాక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా మనకి ఆయిల్ కలర్ ఎలా ఉండాలో. ఇలా ఉన్నాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ని కంప్లీట్గా చల్లగా అవ్వనివ్వాలి. ఇలా ఉండాలండి ఆయిల్ కలర్ అనేది. ఇలా ఉన్నప్పుడు మనం చల్లగా అయిన తర్వాత దీన్ని మనము కంప్లీట్గా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ అయితే ఒక నార్మల్ బౌల్లోకి తీసుకున్నాను, తర్వాత ఒక కంటైనర్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆయిల్ ఎలా అప్లై చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనము హెయిర్ని అంతా కూడా చిక్కులు లేకుండా కంప్లీట్గా దువ్వుకోవాలి. అంటే చిక్కులు ఉండటం వలన మనకి ఆయిల్ అప్లై అనేది సరిగ్గా అవ్వదు. సో మనం ఆయిల్ అప్లై చేసే ముందే చిక్కులు అనేది తీసేసుకోవాలి. తరువాత మనం ఫస్ట్ స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి. మనం స్కాల్ప్కి అప్లై చేయడం వలనే హెయిర్ గ్రోత్, హెయిర్ రూట్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ నేను ఆయిల్ చూపిస్తున్నాను కదా, అది ఎంత షైనింగ్గా ఉందో. ఎందుకంటే దీంట్లో వేసిన వెల్లుల్లి వల్ల అలాగే మందారం ఆకు వల్ల మనకి హెయిర్కి షైనింగ్ కూడా వస్తుంది.
చక్కగా కనిపిస్తుంది కదా హెయిర్ షైనింగ్ అనేది. ఇలా మనం అంతా కూడా స్కాల్ప్కి పెట్టుకోవాలి, తర్వాత హెయిర్కి కూడా అప్లై చేయాలి. ఇక్కడ మనకి కింద స్ప్లిటెన్స్ కానీ ఏదైనా ఉన్నా కానీ మనము హెయిర్ ఎడ్జెస్ వరకు కూడా అప్లై చేసుకోవాలి. సో మనం ఆయిల్ అప్లై అనేది ఫస్ట్ మనం స్కాల్ప్ నుంచి స్టార్ట్ చేయాలి, తర్వాత కింద స్ప్లిటెన్స్ వరకు కూడా పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వాడటం వలన మనకి స్ప్లిటెన్స్ కూడా ఉండవండి. ఇలా మనం ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. తరువాత మనం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత స్కాల్ప్ మసాజ్ అనేది చేసుకోవాలి. అంటే మనము నెయిల్స్ అనేది అస్సలు వాడొద్దండి, ఓన్లీ ఫింగర్స్ తోటి మాత్రమే మసాజ్ అనేది చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకోవటం వలన మన బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా ఉంటుంది. ఇలా మసాజ్ అంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకి ఆయిల్ అంతా కూడా స్కాల్ప్లోకి చక్కగా దిగిపోతుంది. ఇలా మనము ఆయిల్ అప్లై చేసుకొని మసాజ్ చేసుకున్న తర్వాత అస్సలు కోమ్ చేసుకోవద్దు. ఇలా దువ్వుకోకుండా మనం నార్మల్గా ఇలా ఒక బన్ లాగా పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇలా పెట్టేసుకొని ఒక టూ అవర్స్ వరకు మనము వదిలేయాలి, అంటే హెడ్ బాత్ చేయకుండా. ఒక టూ టు త్రీ అవర్స్ అయ్యాక మనము నార్మల్ షాంపూ తోటి హెయిర్ వాష్ చేసేసుకోవాలి. ఇలా హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మన హెయిర్ చాలా సిల్కీగా అయిపోతుంది, అలాగే సాఫ్ట్గా కూడా అవుతుంది. ఎందుకంటే ఆయిల్ మనము స్కాల్ప్ నుంచి అప్లై చేసాం, అలాగే మసాజ్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. మరి దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏందో కూడా ఇప్పుడు మనము చూసేద్దాం. మనకి మెంతుల వలన మనకి హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, టెక్స్చర్ బాగుంటుంది, అలాగే కండిషనింగ్ ఉంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది. మందారమాకు వలన మన స్కాల్ప్ మంచిగా మాయిశ్చర్గా ఉంటుంది, అలాగే వైట్ హెయిర్స్ రాకుండా చూస్తుంది, డాండ్రఫ్ కూడా ఉండదు. ఇలా మనము దీంట్లో వేసింది వెల్లుల్లి. వెల్లుల్లి వలన మనకి ఫ్రీజీ హెయిర్ అనేది ఉండదు, స్ప్లిటెన్స్ అన్నీ కూడా పోతుంది. కరివేపాకు వలన మనకి స్కాల్ప్ అనేది హెల్తీగా ఉంటుంది, అలాగే హెయిర్ అనేది కండిషనింగ్లా ఉంటుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ఆయిల్ వాడటం చాలా మంచిది కదండి. ఎలాంటి హెయిర్ సీరమ్స్ కూడా అవసరం లేదు. మీరు కూడా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.